పెద్దవాళ్ళకందరికీ, ప్రజాప్రతినిధులు, ఇక్కడున్న ప్రెస్ మిత్రులు, ఈవెంట్ సభ్యులు, కమిటీ, ఏ ఒక్క పేరు మర్చిపోకుండా ఇక్కడ ఈరోజు పెద్ద ఆయన ఇరవై నాలుగో వర్ధంతికి విచ్చేసిన ప్రతి ఒక్క మా కుటుంబ సభ్యులైన అందరు బద్వేలు ప్రజలందరికీ పాదాభివందనం. ఈరోజు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంతమందితో చేస్తున్నాం. ఏ సంవత్సరం వచ్చినా పెద్ద ఆయన్ని మర్చిపోకుండా ఈ కార్యక్రమానికి ఎంతోమంది, ఇన్ని వేల మంది పెరగడం సంఖ్య చూస్తే ఎంతో ఆనందం. ఎందుకంటే ఒక మనిషి మనిషి శాశ్వతం కాదు, సంస్థ శాశ్వతం అనేదే పెద్ద ఆయన మా అందరికీ నేర్పించిన గుణం. ఈరోజు ఏ పెళ్ళికైనా, చావుకైనా, లేదంటే ఫలానా మనిషికి ఆపదలో ఉన్న వానికి అండగా నిలబడమే ఈ కుటుంబం మీ అందరి సహకారంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయినాయనేసి చాలామందికి చెప్తున్నా కానీ ఈరోజు జిల్లా కానీ రాష్ట్రంలో కానీ మనం పెద్ద ఆయన వీరారెడ్డి గారు అనేసి ఈరోజు ఇక్కడ ఆయన తక్కువ చదువుకున్నా ఇక్కడ ఒక సంస్థ ఏర్పాటు చేసి దేశంలో కాకుండా ఎక్కడైనా నలుమూలల పెద్ద ఆయన వీరారెడ్డి గారి కాలేజీలో నేను చదువుకున్నా అని గర్వంగా చెప్పుకుండే ఆకాంక్ష, ఆశ ఆ రోజు ఆయన పునాదేస్తే ఈరోజు ఈ కుటుంబం మా భుజస్కంధాల మీద అందరూ మీ అందరి సహకారంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మీ అందరికి ఒక విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనం ఎన్నో ఎలక్షన్లు ఇవన్నీ చేస్తున్నాం, కానీ కార్యకర్తలే మా బలం అనేసి బలహీనత అనే విషయం కోసం మీ అందరితో ముందుకేసుకుంటూ ఈరోజు ఎన్ని కార్యక్రమాలు జరిగినా ఈ ఈ ఒక్క కుటుంబంని నమ్ముకొని ఎంతోమంది ఉన్నారనేదే మనందరం ఇక్కడ వచ్చే వాళ్ళందరూ చూసి తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం నేను ఒకటి చెప్తాను, ఆనాడు ఎన్టీ రామారావు గారు, వీరారెడ్డి గారు కూతంత దూరంలో తెలుగుగంగా ప్రాజెక్టు కోసం మన అందరం కష్టపడ్డాం. ఈరోజు లక్ష పైబడి ఎకరాలకి సాగు త్రాగునీరు ఈరోజు ఈ ప్రాంతంలో ఎవరైనా అనుభవించి రైతులు ఉన్నారంటే ఖచ్చితంగా అది వీరారెడ్డి గారు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఉన్న రైతులందరూ. ఈరోజు ముప్పై నలభై వేల ఎకరాలు ఉంటే ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. మనం మెట్ట ప్రాంతం వాళ్ళం, రైతుల కోసం కష్టపడాలి ఎంతోమంది. ఆ రైతుల కోసం మనం అగ్రికల్చర్ కాలేజ్ తెచ్చుకున్నాం ఇక్కడ.
ఈ రైతులకి ఉపయోగపడాలనే ప్రతి విషయం ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా మనం చూస్తే కరువు ప్రాంతం వల్ల అనేసి ఆ రోజు అభివృద్ధి కోసం రోడ్లు కానీ, భవనాలు కానీ, ఇండ్ల స్థలాలు కానీ, నేను పాదయాత్రలో నడిచినప్పుడు ప్రతి ఒక్కరు ఇది మీ తాతగారు ఇచ్చినారు, ఈ కాలనీ ఏర్పాటు చేసినారు, లేకపోతే మనకు అప్పుడు అకాల వర్షాలు వచ్చినప్పుడు మేము ఇబ్బంది పడినప్పుడు ఇండ్లు శాంక్షన్ చేసి ఎంతో మంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ నడిపించిన ఘనత మన వీరారెడ్డి గారు అనేసి మీ అందరికీ చెప్పిన. ఈరోజు అదే మాట మీద ఈరోజు రెండు రాజకీయ కుటుంబాల నుంచి ఈరోజు మా కుటుంబం ఉంది. ఇటు పక్క చూస్తే నెల్లూరు జిల్లా నుంచి మా మామగారు ఉన్నారు, ఇక్కడ వీరారెడ్డి గారు, మా తల్లి విజయమ్మ గారు ఉన్నారు. ఈరోజు నేను ఎందుకంటే ఎప్పుడైనా పొద్దున్నే ఈ ఈవెంట్ చేసేటప్పుడు ఏదైనా చేసేటప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో వర్షం పడలే, కానీ రైతన్నల కోసం వర్షం పడినా ఈరోజు పెద్ద ఆయన వర్ధంతి కోసం వరుణదేవుడు కూడా మీ అందరి కోసం మాతో పాటు కలగజేసుకొని ఇబ్బంది పడతామనుకుంటే ఈరోజు ఈ కార్యక్రమం చేయించి మనతో మళ్ళీ ఈ వాన పడి అన్ని చెరువులు నిండాలనేదే నా ఆకాంక్ష. మీ అందరితో చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ చెరువులు నింపుతాం, ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని మీ అందరికీ సగౌరవంగా హామీ ఇస్తున్నాను. చేయాల్సింది చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు మీ అందరికీ మాకు ఒక అవకాశం వచ్చింది. ఎటువంటి విధానంగా బద్వేల్ తాలూకా ఈ రాష్ట్రంలోనే కాదు జిల్లాలో ఫస్ట్ ప్లేస్ తీసుకొని వస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. కార్యకర్తలందరికీ ఒకటే పిలుపు, మీ అందరికీ ఈరోజు సదస్సులు జరుగుతున్నాయి, గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈరోజు భూ కబ్జాలు జరిగినా ఏవి జరిగినా మీ అందరి కోసం మీ గలంగా అందరు ఆఫీసర్లు నిలబెట్టి మీకోసం చేయిస్తున్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని వినియోగించుకొని అందరితో పాటు కష్టాలు పడింది మనం మంచి చేసి వచ్చే పండగ సంక్రాంతి ఆనందంగా చేసుకోవాలని మీ అందరికీ సంవత్సరంలో కోరుతున్నాను. చివరిగా అందరి సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలు. త్వరగా వచ్చేది మీ అందరికీ కుటుంబ సభ్యులతో పాటు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఆనందంగా జరిగిన నష్టాలు కష్టాలు మర్చిపోయి కుటుంబ సభ్యులతో అందరితో సంతోషంగా గడపాలని నేను కోరుకుంటున్నాను. మా కుటుంబ సభ్యులు కూడా ఎల్లవేళగా మీకు అండగా ఉంటారు. ఇంకోటి చివరిగా మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పాం, ప్రజలకు అందుబాటులో ఉండి మేమన్ని సమస్యలు వచ్చే ఇప్పుడు వరకు జరిగింది ఒక ఒక విధానం అయితే రేపు వచ్చే సంవత్సరం చూడండి ఎన్ని రేట్లుగా మీకు ఏం చేస్తామో అనేది అభివృద్ధి ప్రణాళిక కానీ బద్వేలు కానీ మీరు వచ్చే సంవత్సరం నుంచి చూడాలా అని నేను అందరు కలగజేసుకుంటున్నా. అందుకే మీ అందరికీ ఈరోజు విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదం. ముఖ్యమ ముఖ్యంగా ఈరోజు ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన ఈవెంట్ మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళకి ఎప్పుడు ఇవ్వలేదనేసి అడిగినారు. ఈసారి మన్నించి లోకల్ వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాం ఇప్పటి నుంచి లోకల్ టాలెంట్ అని. మీ అందరిని ఇంతసేపు శివసాయి ఈవెంట్స్ వాళ్ళు మీ అందరికీ చేసినారు. ఈ అబ్బాయి కూడా ఇక్కడ స్టూడెంటు. ఇలా కాలేజీలో కానీ స్టూడెంట్స్ కానీ చెప్పాల్సినంత సమయం తక్కువ ఉంది. ఎంతోమంది ఈరోజు ఈ కాలేజీ వల్ల ఉద్యోగాలు రెండు నెలల ముందు మనం జాబ్ మేళా పెడితే ఐదు సంవత్సరాలుగా నష్టపోయిన వాళ్ళు దాదాపు రెండు వేల మంది ఇంటర్వ్యూ అటెండ్ అయితే ఎనిమిది వందల మందికి ఉద్యోగాలకు ఇచ్చినాం, ఆఫర్ లెటర్లు ఇచ్చినాం. ఇవన్నీ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, చైతన్యపరచాలి. మీ అందరు ఇబ్బంది పడి నేటివన్నీ మనం వచ్చే సంవత్సరం కూడా క్రమబద్ధీగా చేస్తాం. ఈరోజు ఇంకొక లాస్ట్ మన క్యాంపు చేస్తున్నారు మెడికల్ సిబ్బంది. ఈరోజు మన కోసం ఈరోజు కష్టపడుతూ డాక్టర్లు కూడా మేం చేస్తామని ముందుకు వచ్చినారు. ప్రతి సంవత్సరం నేను కోరేది ఒకటే, ఎక్కడైనా మీరు ఎక్కడో చేసి ఇక్కడ చదువుకుంటున్నారు, మీ ఊరికి ఏదో ఒకటి చేయండి వచ్చి, మేమున్నాం మీతో పాటు. ఈ ట్రస్ట్ ద్వారా కానీ మీ ద్వారా కానీ అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ లేకపోతే నిరుపేదలకు కానీ కష్టకాలంలో ఉన్న వాళ్ళని ఆదుకొని వీళ్ళందరికీ తోడ్పాటు ఉంటారనేదే నేను కోరుకుంటున్నా. పెద్ద ఆయన ఒకటే చెప్పాడు, సమిష్టిగా కృషి చేయాలా, అందరిని ఆదుకోవాలా, మనం బాగున్నామనేదే కాదు మన తోటి వాళ్ళు మన ఊర్లో కానీ మన జనం కానీ వాళ్ళతో పాటు కూడా వాళ్ళని కష్టపడి కష్టంలో ఉన్న వాళ్ళందరినీ మా కష్టకాలంలో ఉన్న తోడ్పాటు చేసి మనం వాళ్ళ అండగా నిలబడి వాళ్ళని తీసుకెళ్లాలనేదే మన అందరి ఆకాంక్ష. అందుకే ఈ పే ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.